One, two, three, come on!
అందరికీ నమస్కారం. మేము ఈరోజు మా Munipampula జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉన్నాం. ఈ స్కూల్లో మేము నేను ninety seven ninety six ninety seven tenth మరి నేను సిక్స్త్ క్లాస్ చదువుతప్పటి నుంచే మరి Vollyball ఆడేది. వీళ్ళంతా మా జూనియర్స్. కానీ తర్వాత నేను మా సీనియర్స్ తోటి కూడా ఆడాను. తర్వాత ఈ జూనియర్స్ తోటి మరి Vollyball మరి వీళ్ళంతా హైట్ ఉండడం, వీళ్ళు మంచి ఆటగాళ్ళుగా ఉండడం, నేనేమో లిబరోగా జర బూస్టింగ్ ఇవన్నీ నేను ఆడేవాడిని. మరి ఏదేమైనా వీళ్ళు కొంత పీటీ రఘువీర్ సింగ్ సారు అలాంటి గొప్ప వ్యక్తుల నుంచి శిక్షణ పొంది తర్వాత అనేక జిల్లా స్థాయి కానీ అనేక టోర్నమెంట్లలో మరి నిరంతరం అంటే సైకిళ్ళ మీద పోయి అక్కడక్కడ చాలా ఆటలు అయితే ఆడొచ్చినాం. ఇప్పుడు ఈరోజు సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈ ప్రతి సంక్రాంతికి కూడా ఇక్కడ గ్రామీణ స్థాయి క్రీడా పోటీలు యువజన సంఘాలు నిర్వహిస్తుంటాయి. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తుంటాయి. మరి ఇక్కడ మేమైతే ఇప్పుడు ఈ వేదిక పైన మీరు Vollyball గ్రౌండ్, తర్వాత ఇదంతా మా స్కూల్ గ్రౌండ్. ఇక్కడ ఒక డాక్ బంగ్లా ఉండేది, సరే అది మేము చదువుకుంటప్పుడు, ఇప్పుడు అదేం లేదు. మొత్తం మీద మాకు విశాలమైన గ్రౌండ్ అయితే ఉంది. ఇక్కడనే Vollyball, తర్వాత క్రికెట్ ఇవన్నీ బాగా ఆడేవాళ్ళం. సరే ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ సంక్రాంతి సందర్భంగా మరి పోటీలలో ఆడడానికి వచ్చినాం. ఇప్పుడు వేరే టీం ఆడుతుంది, దీని తర్వాత మరి ఈ టీం కూడా ఆడడం జరుగుతుంది. సరే నేనైతే all India civil services employees తర్వాత నేను నేషనల్ లెవెల్లో కూడా పూణేలో అట్లా లిబరోగా ఆడడం జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో ఉన్నప్పుడు కూడా మా గ్రామం నుంచి మరి వీళ్ళందరూ కూడా డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీలో ఉన్నప్పుడు కూడా మరి జోనల్ స్థాయిలో మంచి మంచి ప్రతిభ కనబరిచిన వాళ్ళు మా ఊర్లో ఉన్నారు. సరే మేము కూడా ఇక్కడ సేవాభారతి యూత్ క్లబ్ అని ఇంకా వేరే వేరే యూత్ క్లబ్ వాళ్ళు ఆడుతుంటే చిన్నప్పుడు జస్ట్ బాల్ అందియడానికి ఉండేది. అలా బాల్ అందియడానికి ఉండి ఉండి తర్వాత ఆట అయిపోయిన తర్వాత వాళ్ళు బాల్ ఇస్తే ఇట్లా ఆడుకుంటూ మరి నేర్చుకున్నాం. అలా యాక్చువల్ నాకు సిక్స్త్ టు టెన్త్ క్లాసు సంవత్సరానికి రెండు సార్లు ఆటల పోటీ నిర్వహిస్తే Vollyball ఖచ్చితంగా నాకు మాత్రం అది అదృష్టమో తర్వాత సీనియర్లు ఏమో కానీ నాకు సిక్స్త్ టు టెన్త్ మొత్తం మీద ఫస్ట్ ప్రైజ్ పదిసార్లు నేను స్కూల్ లెవెల్లో పదిసార్లు కూడా నాకు ఫస్ట్ ప్రైజ్ Vollyball రావడం జరిగింది. సరే అది నా ఒక్కని ప్రతిభే కాదు. సరే నేనైతే బాగా అసలు ఆడేవాడిని, ఆటలు అంటే చాలా ఇష్టం ఉండేది. వ్యవసాయ పనులు ఇవన్నీ ఉన్నా కానీ నిరంతరం ఆడుతుండేది. మరి ఈ జూనియర్స్ తోటి కూడా వీళ్ళతోటి కూడా అనేక టోర్నమెంట్లలో ఆడడం జరిగింది. సరే ఇప్పుడు కూడా ఈ జిల్లా స్థాయి కానీ లేదా గ్రామీణ స్థాయిలో కూడా ఈ సంక్రాంతి సందర్భంగా నిర్వహిస్తుంటారు. చాలా ఉత్సాహవంతంగా అసలు పోటాపోటీగా చాలా అసలు ఎంత అందరూ కూడా ఎక్కడెక్కడ ఇప్పుడు ఉద్యోగాలు వీళ్ళంతా కానిస్టేబుల్స్, ఇప్పుడు మరి నేను టీచర్గా ఉద్యోగం ఇలా వివిధ ఉద్యోగాల్లో ఉన్నా కానీ ఇలాంటి ఆటల పోటీలకైతే అందరం కలుసుకుంటాం. తర్వాత మంచిగా అన్ని రకాల ఆటలు కూడా ఆడుకుంటాం. మరి ఇప్పుడు ఈ Vollyball లో మరి మీరు ఎప్పుడు నేర్చుకున్నారు? వీళ్ళంతా కానిస్టేబుల్స్. నా వెంకట్ జాబు ఎప్పుడు వచ్చింది నీకు?
అందరికీ నాకు టూ థౌజండ్ సిక్స్లో అంటే టూ థౌజండ్ ఫైవ్ నోటిఫికేషన్లో జాబ్ వచ్చింది. టూ థౌజండ్ సిక్స్ జనవరిలో ట్రైనింగ్కి వెళ్ళాను. ఈ టూ థౌజండ్ సిక్స్ జనవరి ఇదే సంక్రాంతి సందర్భంగా జనవరి అప్పుడప్పుడు పన్నెండు పదమూడు పద్నాలుగు జిల్లా స్థాయి క్రీడోత్సవాలు రెండు వేల ఆరు జనవరి పన్నెండు పదమూడు పద్నాలుగు జిల్లా స్థాయి క్రీడోత్సవాలు జరుగుతున్న సమయంలో ఆ రోజు మేము నేనైతే లైఫ్లో మర్చిపోయినటువంటి ఆట. మాకు ఆపోజిట్ టీము స్టేట్ ప్లేయర్స్ ఆడినటువంటి ఇద్దరు ప్లేయర్స్ తోటి టూ థౌజండ్ సిక్స్లో హోరాహోరీగా గేమ్ బాల్ ఓ బాల్ మీద కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఆడటము, ఇదే గ్రౌండ్లో ఆడటము.
ఎస్, ఇదే గ్రౌండ్లో ఆడినాం. అసలు
మాకు వెనక లిబ్రోస్గా రమేష్ సారు, భిక్షం సారు వాళ్ళు ఉండేది. మేము హోరాహోరీగా మర్చిపోలేనటువంటిది.
అసలు
నాకు అదే రోజు ఫైనల్ మ్యాచ్ ఆడినాము, గెలిచినాము. అదే రోజు నాకు కాల్ లెటర్ వచ్చింది, జాబ్ రిపోర్ట్ చేయమని, పదహారు తారీఖు రిపోర్ట్ చేయమని వచ్చింది. నాకు తీసుకొచ్చినట్టు పోస్ట్ మ్యాన్ బయట ఉండి చూస్తూ ఉన్నాడు, ఎప్పుడైపోతుందా వీళ్ళకి ఎప్పుడు ఇద్దామని. ఆ ఆ రోజు అయితే మేము మర్చిపోయినటువంటి రోజు.
అదే అలాంటి ఆటలు మరి ఇదే అక్కడే కాకుండా వేరే వేరే ప్రదేశాల్లో మరి వీళ్ళైతే ఆడారు. సరే, నేను రెండు వేల రెండులో ఉద్యోగం వచ్చిన తర్వాత సరే వేరే ప్రాంతం వెళ్ళినా కానీ మళ్ళీ ఇలాంటి ఆటల పోటీలు ఉన్నప్పుడు మాత్రం వచ్చేది. మీ వీళ్ళు మాత్రం నిరంతరం ఇక చుట్టుపక్కల గ్రామాల్లో కానీ కాలేజీల కానీ అనేక పోటీల్లో పాల్గొన్నారు. మరి ఇక్కడ గణేష్,
మేము ఇప్పటికి కూడా గత ఒక ఇరవై సంవత్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా టోర్నమెంట్లు ఆడుతూనే ఉన్నాము. చుట్టుపక్కల ఎక్కడ మ్యాచ్ అయినా కూడా ఖచ్చితంగా పోతాం, పార్టిసిపేట్ చేస్తాం, ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్ పట్టుకునే వస్తాం తప్ప ఏ రోజు కూడా ఖాళీ కూర్చున్నటువంటి రోజులు లేవు. ఇప్పుడు మా వెనకాల వచ్చేటువంటి యూత్కి కూడా మేము అదే చెప్పేది, ఎక్కడ టోర్నమెంట్ జరిగినా కూడా వాళ్ళని పంపిస్తూ మేము వెనకంగా పోయినా కూడా పుషప్ చేస్తూ మేము ఆడిపిస్తాం. Munipampula ఒక Vollyball క్రీడకు మొత్తానికి దీన్ని అంకితం చేయాలనేది మా ఆలోచన విధానం.
ఇక్కడ ఇప్పటికే చాలామంది క్రీడాకారులు కూడా మరి జాతీయ స్థాయిలో, మామూలు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వివిధ ఆటలలో మరి పోటీలు అయితే పాల్గొంటున్నారు. సరే, మా బ్యాచ్ కానీ వీళ్ళ బ్యాచ్ జర మాకు చాలా memories ఉన్నాయి. మేము చాలా ఎక్కువ మ్యాచ్లు ఆడిన సందర్భం ఉంది. తర్వాత మాకు ఆనాడు అంత ప్రోత్సాహము ఏది లేకపోయిన ఆట వస్తువులు చాలా తక్కువ వనరులు ఉన్నప్పటికీ మేము ఆ ఉన్న వనరులతోటి మరి ఆటలు ఆడిన మా జ్ఞాపకాలు అయితే చాలా ఉన్నాయి. గణేష్, చెప్పు నువ్వు నీ ఆట.
ఆ, నమస్తే నమస్తే అందరికీ. ఆ, నేను Vollyball అంటే ఇక చిన్నప్పటి నుంచి మా సీనియర్లు ఆ, నుండి చూసి మేము కూడా ఆడాలి అనేటటువంటి ఆ, ఉద్దేశం ఉండే. అప్పుడు ఫస్ట్ లైన్ వెనకాల నిలబడి బాల్ అందించేటోళ్ళం. వాళ్ళు ఆడుతుంటే బాల్ వెళ్తే బాల్ ఏమంటే ఉరికి బాల్ నేనే పట్టుకోవాలి, ఫస్ట్ నేనే పట్టుకోవాలని చెప్పేసి తీసుకొని వచ్చేటోళ్ళం. మళ్ళీ వాళ్ళ తర్వా ఆ తర్వాత అంటే మేము నేర్చుకుంది సేవాభారతిలో, ఎప్పుడు మర్చిపోవద్దు అనమాట. అట్లా సేవాభారతి వాళ్ళు ఆడుతున్నప్పుడు వాళ్ళు బాల్ అలా వెళ్తే వాళ్ళు బాల్ తీసుకొచ్చి ఇచ్చేది. ఆ తర్వాత మేము వాళ్ళ టీంలో వెనక బ్యాక్ ప్లేస్ ఆడుకుంటూ తర్వాత అట్లా ఆడుకుంటూ నేను నైంటీ నైన్ నైన్త్ క్లాస్లో ఫస్ట్ స్కూల్ లెవెల్ టోర్నమెంట్లో మామూలుగా ఇక్కడ ట్వంటీ సిక్స్ జనవరికి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు పెట్టినప్పుడు సైడ్ కౌంటర్ ఆడినా.
పిలిపిరా టీము ఉన్నది ఆల్రెడీ, ఎట్లా మీ ఉత్తుతుంది కదా.
సైడ్ కౌంటర్ ఆడినప్పుడు మైనస్ కౌంటర్ ఆడినా. మైనస్ కౌంటర్ ఆడినప్పుడు నాకు అంత కౌంటర్ తెలియదు, ఏం తెలియదు. ఆ తర్వాత నేను మళ్ళీ ఏను టెన్త్ టెన్త్లో అయిపోయిన తర్వాత ఇంటర్లో అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఒక్కరమే వొకేషనల్ గ్రూప్లో మేమే విన్నర్స్. తర్వాత సెకండ్ ఇయర్, తర్వాత ఇంటర్ జోనల్ కాంపిటీషన్లో పోయేవాళ్ళం. బట్ కాకుంటే ఏంటంటే మాకు అప్పట్లో ఉన్నటువంటి వనరులు సరిగ్గా లేక మేము ఆడలేకపోయినాం. అక్కడ వేరే ఇప్పుడు మనకంటే కొద్దిగా కోదాడ అక్కడ హుజూర్ నగర్ సైడ్ ఇంకా బాగా ఆడుతుండే, వాళ్ళు ప్లేసులు కొట్టుకుపోతుండే. మేము ఏమైనా లీగ్లో లేకుంటే క్వార్టర్స్లో అక్కడ వరకు వచ్చి వెళ్ళి వచ్చేవాళ్ళం. ఆ తర్వాత డిగ్రీకి వెళ్ళిన తర్వాత డిగ్రీలో జోనల్లో మేము ఒక త్రీ ఇయర్స్ డిగ్రీ చేస్తే త్రీ ఇయర్స్ జోనల్ ఆడినాం. జోనల్లో టూ థౌజండ్ సిక్స్లో నేను ఎస్ఎల్ఎన్స్ కాలేజ్ భువనగిరిలో జోనల్ కూడా సెలెక్ట్ కావడం జరిగింది. ఇంటర్ జోనల్ కాంపిటీషన్లో first place gold first place కొట్టడం జరిగింది టూ థౌజండ్ సిక్స్లో. ఆ తర్వాత నాకు సెవెన్లో జాబ్ రావడం జరిగింది. తర్వాత నేను జాబ్ రీత్యా వెళ్ళిపోవడం జరిగింది. మా మా ఊరు అంటేనే క్రీడలు, మా ఊరు అంటేనే అసలు ప్రత్యేకించి మేము సంక్రాంతికి వస్తున్నామంటే గేమ్స్ కోసం వస్తాం తప్ప మేము ఏ దానికి రాము. మా పిల్లల్ని తీసుకొని మేము పెళ్ళిళ్ళు అయినాయి, ఫ్యామిలీస్ అయినాయి, కానీ పిల్లల్ని ఇంటికాడ ఉంటే అన్నం లేకున్నా కానీ ఇవే స్పోర్ట్స్ డేస్ లోయర్ వేసుకొని ఇక్కడ ఉంటాం. మేము పడికాపులు కాసుకుంటాం, గేమ్స్ కానే ఉంటాం. కానీ అంత పిచ్చి మాకు గేమ్స్ అంటే. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో గేమ్స్ని ఇంప్రూవ్మెంట్ చేస్తే చాలా మళ్ళీ పాత రోజులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఇది అందరూ గమనించాలి, తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాలి. Thank you very much.
Okay, మొత్తం మీద Vollyball అనేది మా గ్రామంలో మరి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ అనేక వేరే వేరే యువజన సంఘాలు
ఇంకోటి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నాకు నేను కౌంటర్ ఆడుతున్నప్పుడు నేను కౌంటర్ మా విలేజ్ టీమ్కి నేను కౌంటర్ ఒకటి కౌంటర్ వెంకటేష్, ఇప్పుడు మాట్లాడిన ఒక వెంకటేష్ ఒకటి కౌంటరు, నాకు రమేష్ అన్న సెట్టరు. నాకు సెట్టింగ్ నిలబెడితే ఎట్లా అంటే ఖచ్చితంగా ఇక్కడ నిలబెట్టాలంటే ఇక్కడ నిలబెట్టేది బాలు, నేను ఎక్కడ కొట్టాలంటే అక్కడ కొట్టాలి. అంటే మెయిన్ Vollyball టీంకి సిక్స్ మెంబర్స్లో ఒక సెట్టర్ అనే వాళ్ళు కరెక్ట్ ఉంటే వన్ is to five ఆడిపించాడు రమేష్ అన్న. వన్ is to ఫైవ్లో ఎక్కడ బాల్ లేపాలంటే అక్కడ లేపుతుండే. మేము ఆ రకంగా మేము మేము కూడా అలా ఆడుతుంటే మాకు అలా ప్రోత్సాహంగా అట్లా ఉండే, మేము ఆడలేము రా అని చెప్పేసి ఏ రోజు వాళ్ళు అనలేదు మాతోని. మేము ఎన్నో మెడల్స్ కొట్టినాం, ఎన్నో కప్పులు కూడా, స్టేట్ ప్లేయర్ని కూడా మేము విలేజ్ ప్లేయర్లం కాకుండా స్టేట్ ప్లేయర్లను కూడా వణికించిన రోజులు ఉన్నాయి. ఇదే గ్రౌండ్లో ఇదే గ్రౌండ్లో వణికిచ్చినాం, ఇదే గ్రౌండ్లో మెడల్ కొట్టినాం, ఇదే గ్రౌండ్లో విన్నర్స్ అయినాం.
అదే
ఈ గ్రౌండ్లో ఇంకా ఆడుతున్నాం అంటే మా అదృష్టం ఇది. మేము ఇప్పుడు కాదు, ప్రతి సంక్రాంతికి ఇలానే ఆడతాం, మేము ఇలానే విడిపోకుండా ఇలానే ఉంటాం. ప్రతి సంక్రాంతికి ఈ గేమ్స్ అనేది ఖచ్చితంగా కనుమరుగు కాకుండా మా విలేజ్లో మేము ఎప్పటికప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని ఎంకరేజ్మెంట్ చేస్తూనే ఉంటాం.
దగ్గర దగ్గర నేనైతే నలభై మూడు నలభై నాలుగు ఏళ్ళకి వచ్చిన, వీళ్ళు ఒక ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ఏళ్ళకి వచ్చారు. ఈ విధంగా ఇప్పటికి కూడా మరి ఈ వయసులో కూడా ఆడుతున్నారు వీళ్ళంతా. అసలు మేము చెప్పారుగా ఒక మ్యాచ్లో ఎమోషనల్గా ఆడేది అన్ని తీర్లో కూడా మేము ఎంత టైట్గా తీసుకునేది మ్యాచ్లు అంటే వివిధ రాష్ట్ర అంటే వివిధ జిల్లాల నుంచి కూడా మంచి మంచి క్రీడాకారులు వాళ్ళు వీళ్ళు వచ్చేది.
అవును
అనేక మంది వచ్చినప్పటికీ మేము అంటే వీళ్ళ కాంబినేషన్లో దాదాపుగా మా ఊర్లో మే ముఖ్యంగా వీళ్ళు ఇద్దరు కూడా బాగా ఆడేది. నాకు సీనియర్లు కంటే ఈ జూనియర్లతో ఎక్కువ కనెక్షన్ మాకు ఎక్కువగా ఉంది. వీళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని పిలిచేది ఆడదాం అనేది. మేము ఆ జాబు అసలు ఇరవై ఒక్క ఏళ్ళకి నాకు వచ్చినప్పటికీ జాబు రాకముందైనా జాబ్ వచ్చినాకనైనా వీళ్ళు మాత్రం మ్యాచ్ చేయడం జరిగితే వీళ్ళు పిలిచేది. వీళ్ళకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. వీళ్ళు బాగా అప్పటికే చాలా జర హైట్ ఉండేది, మంచి జంపు, ఉండేది. సో అలా ఎమోషనల్గా అన్ని తీర్ల కమిట్మెంట్ తోటి ఆడేది, చాలా సీరియస్గా మ్యాచ్ని ఆడేది.
మనదేనా?
సరే, ఆ విధంగా మేమైతే అనేక రకాలుగా Vollyball లో క్రీడా మంచి ప్రోత్సహించడానికి మరి వీళ్ళందరూ కూడా ముందుకున్నారు.
వేసుకో డ్రెస్ పరా మనదే. మాట్లాడవా నువ్వు?
ఓకే, ఈ విధంగా మొత్తం మీద మా గ్రామంలో మాత్రం క్రీడా సంబరాలు జరుగుతున్నాయి. తర్వాత ఎప్పుడైనా క్రీడలకైతే ప్రాధాన్యత ఉంటుంది. ఇతను కూడా మంచి క్రికెట్ బాగా ఆడతాడు, Vollyball ఆడతాడు. సరే, ఈ విధంగా అయితే మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. సరే, ఈ జ్ఞాపకాలన్నీ మరి అందరూ ఇప్పటి తరం కూడా విద్యార్థులు కూడా మరి ఫోన్స్కు అలాంటి ఎడిక్ట్ కాకుండా మంచి ఆటల పోటీల్లో ప్రతిభ కనబరిచి గొప్ప వ్యక్తులు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అసలు ఆయన ఈడున్నాడు, పిలుస్తున్నా డాడీ.
చిన్నోడు.
హలో. చూడు ఒకసారి, ఒకసారి చూడు.